ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఆశలన్నీ క్యాబినెట్ పైనే. ఈ నెల 20న జరిగే క్యాబినెట్ మీటింగ్ పైనే ఉద్యోగులు, టీచర్స్, పెన్షనర్స్ ఆశలు. దసరా ముందు డిఏలు, పిఆర్సీ పెండింగ్ సమస్యలపై తీపి కబురు చెప్తారని ఎదురుచూపు. సో ఈరోజు ముఖ్యంగా ఈ పేపర్లో, ఏ పేపర్ ఇది వచ్చేసి మనకు విజయక్రాంతి, ఈ పేపర్లో రావడం జరిగింది. ఎప్పటి నుంచో వస్తూ ఉన్నాయండి, ఉద్యోగులకు డిఏ ఇస్తారు, డిఏ ఇస్తారు, డిఏ ఇస్తారు అని చెప్పేసి ఆగస్టు 15 తర్వాత ఇస్తామని చెప్పేసి అధికారికంగానే చెప్పడం జరిగింది. బట్ ఆగస్ట్ 15 అయిపోయింది, ఇప్పుడు సెప్టెంబర్ 15 కూడా అయిపోయింది. మరి దసరా రాబోతోంది. దసరా కూడా మరి ఇచ్చే పరిస్థితిలో ఉందా లేదా ప్రభుత్వం వెంటనే దానికి సంబంధించినటువంటి ఇక్కడ క్యాబినెట్ భేటీ 20 తారీఖున క్యాబినెట్ భేటీ జరుగుతూ ఉంది. ఆల్రెడీ కొన్ని న్యూస్లు అయితే రావడం జరిగింది క్యాబినెట్ భేటీలో చర్చించే అంశాలు. మరి ఎక్కడ కూడా ఉద్యోగులకు సంబంధించినటువంటి అంశం అయితే రాలేదు. సో దానిలో భాగంగానే ఈరోజు విజయక్రాంతి అనే పేపర్లో ఈ నెల 20న జరిగినటువంటి క్యాబినెట్ భేటీలో కనీసం ఉద్యోగులకు సంబంధించినటువంటి అంశం డిఏ కానీ లేదా పిఆర్సీ అనేది వాళ్ళ డిస్కషన్లోకి వస్తుందా రాదా అనేది ఇక్కడ రాయడం జరిగింది. ఈ నెల 20న జరిగే క్యాబినెట్ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వంలోని ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ ఆశలు పెట్టుకున్నారు. దసరా పండగకు ముందు మంత్రివర్గ సమావేశం కానుండడంతో తమకు ప్రభుత్వం ఏమైనా తీపి కబురు అందిస్తుందని వారు ఆశగా ఎదురుచూస్తున్నారు. ఎంతో కాలంగా డిఏ, పిఆర్సీ ఇతర సమస్యలు అపరిష్కృతంగా ఉన్నాయి. మొత్తం 5 డిఏలు, రెండో పిఆర్సీ నివేదికతో పాటుగా ప్రత్యేక ఆరోగ్య పథకాన్ని అమలు చేయాలని ఉద్యోగులు, ఉపాధ్యాయులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆగస్టు 15 తర్వాత ఉద్యోగులకు డిఏలు ప్రకటిస్తారని అంతా భావించారు. అయితే ప్రభుత్వం కూడా రైతు రుణమాఫీ పూర్తయిన వెంటనే ఉద్యోగుల, ఉపాధ్యాయులకు సంబంధించిన డిఏలు ప్రకటిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి రైతు రుణమాఫీ తర్వాత ప్రభుత్వం ఎలాంటి ప్రకటన చేయలేదు. దీంతో ఈ నెల 20న జరిగే క్యాబినెట్ సమావేశంలో తమ డిమాండ్స్ను నెరవేరుస్తామని చెప్పేసి భావిస్తున్నారు. 5 డిఏల్లో ఇచ్చేది ఎన్నో అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మొత్తం 5 డిఏలు బకాయింది. చివరగా గత బీఆర్ఎస్ సర్కార్ 2022 జనవరి డిఏను ప్రకటించింది. తర్వాత 2022 జూలై, 2023 జనవరి, 2023 జూలై, 2024 జనవరి, ఇప్పుడు 2024 జూలై, మొత్తం 5 డిఏలు, 5 డిఏలు ప్రకటించాల్సి ఉంది. వీటిలో కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే 4 డిఏలు ప్రకటించింది. కానీ రాష్ట్ర ప్రభుత్వం మిగిలిన 4 డిఏలను అయితే పెండింగ్లో పెట్టింది. 2024 జూలై డిఏను కేంద్ర ప్రభుత్వం ఏ క్షణంలో ప్రకటించే అవకాశం ఉంది. అంటే దాదాపు సెప్టెంబర్ లాస్ట్ వీక్ అని చెప్పేసి మనకు పేపర్లో రావడం జరిగింది. సో ఈ నెల ఎండింగ్లో వాళ్ళకు కూడా దసరా కానుకగా సెప్టెంబర్ ఎండింగ్లో ఐదో డిఏ అయితే వాళ్ళకి ఇస్తారు.
కాబట్టి అది కూడా కలుపుకుంటే రాష్ట్ర ఉద్యోగులకు రేవంత్ సర్కార్ 5 డిఏలను మంజూరు చేయాల్సి ఉంటుంది. మరి వీటిలో ఎన్ని డిఏలను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేస్తుందని ఉద్యోగ ఉపాధ్యాయులందరూ ఆశగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరోవైపు డిఏల ప్రతిపాదన అవసరమైనటువంటి నిధుల అంచనాలను సైతం సిద్ధం చేయాలని అధికారులకు సీఎం ఆదేశాలు ఇచ్చినట్లు తెలిసింది. వీలుంటే ఈ కేబినెట్ సమావేశంలో డిఏ అలాగే పీఆర్సీపై నిర్ణయం తీసుకోవాలని, లేదంటే దసరా కానుక పండగకు ముందు ప్రకటించాలనే యోచనలో ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. 5 డిఏలను మంజూరు చేస్తే ఒక్కో ఉద్యోగికి నెలకు కనీసం 6 నుంచి 15 వేల వేతనం పెరిగే అవకాశం ఉందని ఉపాధ్యాయ సంఘ నేతలు చెప్తా ఉన్నాయి. సో కేంద్రం ప్రకటించిన విధంగా ప్రతి డిఏ కింద బేసిక్ పేలో 3.64% వేతనాన్ని ప్రకటించాల్సి ఉంటుంది. ఇలా 5 డిఏలు కలిపితే 18.2% జీతం పెరుగుతూ ఉంది. ఇక్కడ ఆర్థిక భారంతో సర్కార్ వెనుకంజ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో 3,69,210 శాశ్వత ఉద్యోగులు, 2,00,088 మంది పెన్షనర్స్. వీరికి ఈ ఏడాది జనవరితో కలుపుకున్నట్లయితే 4 డిఏలు ఇవ్వాల్సి ఉంది. అయితే ప్రస్తుతం 1-2 డిఏలు చెల్లించేందుకు 1800 కోట్లు ఖర్చు అవుతుందని చెప్పేసి, ఇది నెలకు కాదు సంవత్సరానికి. రాష్ట్ర ప్రభుత్వ ఖజానా ఇప్పటికే ఖాళీగా ఉంది. ఉద్యోగులకు 1వ తారీఖున జీతాలు ఇవ్వడమే గగనమైంది. ఇక డిఏలకు నిధులు ఎక్కడి నుంచి తేవాలో తెలియక ప్రభుత్వం సతమతమవుతుంది. ఈ క్రమంలోనే డిఏలు ప్రకటించే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం వెనుకడుగు వేస్తూ ఉంది. ఇది చాలా దారుణమైన విషయం అండి. ఎందుకంటే చాలా పథకాలు పెట్టేటప్పుడు ఇవన్నీ గుర్తురావు. కానీ ఉద్యోగులకు ఎప్పుడైతే శాలరీస్ ఇవ్వాలి లేదా ఉద్యోగులకు వాళ్ళకి రావాల్సిన డిఏలు ఇవ్వాలనుకున్నప్పుడు మాత్రమే రాష్ట్ర ఖజానా ఖాళీగా ఉంటుంది. కానీ ఏ ప్రభుత్వం అయినా కానీ పథకాలు పెట్టే ముందు విచ్చలవిడిగా పెట్టేస్తారు పథకాలు. ఆ పథకాలు పెట్టే ముందు మరి ఖజానా మాత్రం నిండుగా ఉంటుంది. అప్పుడు ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటి డిఏలు కానీ వాళ్ళ శాలరీస్ కానీ ఇచ్చేటప్పుడు మాత్రమే ప్రభుత్వ ఖజానా ఖాళీగా ఉంటుందని చెప్పేసి పేపర్లో కూడా రాయడం నిజంగా ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉంది. సో ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.